సొంతం ఇల్లే లేదు, ఏ నమ్మకంతో ఇవ్వాలి అని మా నాన్నమ్మ అనింది కదా. మా నాన్నమ్మ సైడ్ నుంచి అయితే ట్రై చేశారు, కానీ ఇప్పుడు ఇంకో సైడ్ నుంచి రావడానికి అయితే మా మామయ్య వాళ్ళు అనుకున్నారనమాట. మా నాన్నమ్మ ఒప్పుకోలేదంటే ఇంకా మా మేనమామ దగ్గర నుంచి చూద్దామని అనుకున్నారో ఏమో, నాకు అదైతే కరెక్ట్గా తెలియదు. మా మేనమామ దగ్గర నుంచి ఎందుకంటే మా నాన్నమ్మకి అల్లుడు అవుతాడు, అంటే మా నానమ్మ కూతురు మా మేనత్తని మా మేనమామ పెళ్లి చేసుకున్నారనమాట. సో ఇంకా వాళ్ళు ఒప్పుకుంటే వీళ్ళు ఒప్పుకుంటారు అన్నట్టు అనుకున్నారో ఏమో నాకు తెలియదు. ఒకరోజు మా మేనమామ మా నాన్నమ్మకి ఫోన్ చేసి మాట్లాడుతున్నారనమాట. ఈ పెళ్లి గురించే టాక్ నడుస్తుంది అనమాట. సో మా మేనమామ ఒకే మాట అన్నారు, అది నేనున్నాను అక్కడే ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, నేను విన్నాను. వాళ్ళ ఫ్యామిలీ గురించి మనకెందుకు, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉన్నారు అనేది మనకెందుకు, మెయిన్లీ ఆ అబ్బాయికి అమ్మాయి అంటే చాలా ఇష్టం. సో ఇష్టం ఉన్న చోట ఖచ్చితంగా సంతోషంగా చూసుకుంటాడు, కష్టం ఉన్నా సుఖం ఉన్నా అమ్మాయి హ్యాపీగా ఉంటుంది, అదొక్కటి చాలు. డబ్బు ఉందా లేదా, వాళ్ళకి అంతస్తులు ఉన్నాయా లేదా, ఆస్తులు ఉన్నాయా లేదా, ఇవన్నీ కాదమ్మా చూడాల్సింది. సో ఇట్లా చూడండి, నాకైతే అబ్బాయి మీద చాలా నమ్మకం ఉంది, ఆ అబ్బాయి చెయ్యి వదలకుండా చూసుకుంటాడు లైఫ్ లాంగ్. ఈ నమ్మకం నాకు చాలా కలిగింది, అందుకనే నేను ఉన్ని చేద్దాము అని అయితే నాకు ఆలోచన వచ్చింది. మీరేమనుకుంటారు? మీరైతే ఒప్పుకుంటేనే చేద్దాము, బట్ నాకైతే ఈ నమ్మకం ఉంది అని మా నాన్నమ్మతో చెప్పారనమాట మా మామ. ఆ ఒక్క మాటకే మా నాన్నమ్మ ఒప్పుకుందో లేకపోతే ఇంకేం జరిగిందనేది నాకు అవన్నీ తెలియదు. బట్ మా నాన్నమ్మతో మా మామ అనడం ఈ మాటలు అయితే నేను విన్నాను అనమాట. ఒప్పుకోవడం అయితే ఒప్పుకునేశారు, ఓకే పెళ్లి చేద్దామని. కానీ రూల్స్ అయితే పెట్టారనమాట, అంటే రెస్ట్రిక్షన్స్. ఎందుకంటే నేను పెరిగింది, నేను పుట్టిందంతా టౌన్లో, నేను ఇలాంటి ప్లేసెస్కి వచ్చి ఉండాలంటే మాత్రం కుదరదన్నారు. అమ్మాయి అట్లా ఉండదు, మీరు సపరేట్ ఇల్లు చేయండి, రెంట్ హౌస్ చేయండి, లేదంటే లీజ్ కన్నా వేసుకోండి అని చెప్పి చెప్పారనమాట. ఇలా పెళ్లి మాటలు జరుగుతూ ఉండగా అంటే మా రెస్ట్రిక్షన్స్ మేము చెప్తాం, వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకోవచ్చు, లేకపోతే లేదన్నట్టు మా వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నాకు ఈ సంబంధం కాకపోతే ఇంకా మంచి సంబంధం తెచ్చి చేయగలమనే నమ్మకం మా నాన్నమ్మ మా మామ వాళ్ళకు ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ అబ్బాయి ప్రేమిస్తున్నాడు, అబ్బాయికి చాలా ఇష్టం అని చెప్పే ఒక పాయింట్ వల్ల వీళ్ళు ఓకే అనుకున్నారనమాట. సో రెస్ట్రిక్షన్స్ పెట్టినా పెడతారు ఖచ్చితంగా. సో అట్లా రెస్ట్రిక్షన్స్ పెట్టడం అవన్నీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, అంటే మా ఆయన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలియడం, వాళ్ళు వాళ్ళు చర్చలు చేసుకోవడం, ఇవన్నీ జరుగుతున్న టైంలో కొంతమంది రిలేటివ్స్లోనే ఈ పెళ్లి ఆగిపోవాలని చెప్పి చాలా చేశారనమాట. అంటే ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పడం, ఒకరి మీద ఒకరికి బ్యాడ్గా చెప్పడం, ఇవైతే చేస్తున్నారనమాట. అంటే ఎట్లంటే ఇప్పుడు మా గురించి వెళ్ళి మా ఆయన వాళ్ళ దగ్గర మా గురించి బ్యాడ్గా చెప్పడం, వాళ్ళ గురించి మా దగ్గరకు వచ్చి బ్యాడ్గా చెప్పడం, ఇట్లయితే చాలా చాలా జరిగాయి అనమాట. అవి ఏంటనేది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.